పోలీస్ స్టేషన్ వద్ద ఎమ్మార్పీఎస్ నాయకుల ఆందోళన వేధింపులతో చంపివేసి ఆత్మహత్యయత్నంగా చిత్రీకరిస్తున్నారు నెల్లూరు నగరంలోని మూడో మైలుకి చెందిన ఓ దళిత మహిళ స్మైలీని వేధింపులకు గురిచేసి చంపేశారని ఆరోపిస్తూ రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుట సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య మాదిగ ఆధ్వర్యంలో మాదిగ సంఘాల నేతలు కార్యకర్తలు బుధవారం ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు తమ బిడ్డని చంపేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు నాగూర్ భాష అనే వ్యక్తి ప్రేమించి పెళ్లి చేసుకుని నిత్యం స్మైలీని వేధించి ఆమె మరణానికి కారణమై కేసును తప్పుదారి పట్టించేలా ఆత్మహత్య ప్రయత్నం అంటూ నమ్మించే ప్రయత్నం చేస్తున్నారన్నారు సంబంధిత అధికారులు కేసులు కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని తమకు న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తప్పదని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య మాదిగ సంఘాల నేతలు కార్యకర్తలు కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మంగళవారం రోజు కుషమార్జున వాడికి చెందిన ఒక మాదిగ మహిళని వసూరు మహిళని స్మైలి అనే మహిళని ఎస్కే నాగూర్ బాబు అనే వ్యక్తి నాలుగు సంవత్సరాల క్రితం అమ్మాయిని డ్రాప్ చేసి అమ్మాయిని అదేవిధంగా ఇబ్బందులు గురి చేసి అమ్మాయికి ఏమీ తెలియని వయసులోనే అమ్మాయిని ఇబ్బంది పెట్టి అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడం జరిగింది నాలుగు నాలుగైదు నెలల ముందు మ్యారేజ్ చేసుకోవడం జరిగింది ఆ మ్యా మ్యారేజ్ చేసుకున్న కాడి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ బంధువులు అందరూ కూడా ఈ మాదిగా అమ్మాయిని పెళ్లి చేసుకొని మా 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 మొహం విధంగా అమ్మాయిని నానా ఇబ్బందులు గురి చేస్తూ అమ్మాయిని మానసికంగా ఇబ్బందులు గురిచేస్తూ దాన్ని పెళ్లి చేస్తున్నావు అనే విధంగా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా తీసుకొచ్చి నేను బయటికి పోతే అమ్మాయిని ఇద్దరు ముగ్గురు కాపలా పెట్టి పగిన ఆ విధంగా హింసించి ఆ అమ్మాయి పట్టుకోలేక వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మ కూడా ఫోన్ చేసుకునే పరిస్థితి కూడా లేక ఈరోజు అమ్మాయిని ఒక పబ్లిక్గా నెల్లూరు నడిపట్టిన నెల్లూరు నడిపున ఉండే అమ్మాయిని ఈరోజు పబ్లిక్గా కుట్టి చంపేసి ఈ రోజు పెద్ద హాస్పిటల్ రాస్పత్రి తీసుకొని తీసుకొచ్చి ఈ రోజు పోలీస్ స్టేషన్ లో సరెండర్ అయ్యారంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే ఈ వ్యవహారం చేస్తారు వాళ్ళకి ఎవరు సలహా ఇచ్చారు దాని మొత్తం మీద కూడా పూర్తి ఎంక్వైరీ చేసి సమగ్ర విస్తారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందువల్లంటే కొద్దిసఫీసీ పోలీస్ స్టేషన్లో స్టేషన్ లో వచ్చి లొంగిపోవటం వాళ్ళకి ఎవరు ముందుగా ప్లాన్ వేసుకొని అమ్మాయిని కొట్టి చంపేసి మీరు పోలీస్ వచ్చి లొంగిపోమని పోలీసు బంధువులు ఉన్నారు కాపాడతారు అనే విధంగా ఈరోజు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారంటే ఇది చాలా దుర్మార్గమైన విషయంగా భావిస్తున్నాం మాదిగలు అంటే ఒక మాదిగ మహిళలు అంటే సమాజంలో లెక్క లేకుండా పోయింది ఆ మహిళలకు మాత్రం ఏమి తెలినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాదు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలు కూడా కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తున్నాం మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తా ఉన్నాం ఎందువల్లంటే ఒక మాదిక మహిళ మీద చెయ్యేస్తే ఆ చెయ్యేంత వరకు ఈసాధారని మేము తెలియజేస్తా ఉన్నాం ఎందువల్లంటే ఈరోజు చూస్తా ఉన్నాం ఎక్కడికి పోయినా కూడా అన్ని డిపార్ట్మెంట్ లో అన్ని అన్ని ఏరియాలో అన్ని కాలనీ లో కూడా మాదిక మహిళలు ఎస్సీ ఎస్టి మహిళల మీదే దాడులు జరుగుతా ఉన్నాయి ఎందువల్లంటే నేను ఎవరు లేరు అడిగేవాళ్ళు లేడు ఈ చేస్తే ఎవరు ముందుకు వాళ్ళు లేరు వాళ్ళకి ఏమి వనరులు లేవు పబ్లిక్ లేదు అందువలన కూడా అడిగేవాళ్ళు లేరు అనే విధంగా ఈరోజు చాలా మాదిక మహిళలు ఎస్సీ ఎస్టీ మహిళల ముందే దాడులు జరుగుతున్నాయి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం అదే విధంగా ఆ అమ్మాయిని వాళ్ళు కూలి పని చేసుకొని నాలుగు పని చేసుకొని అమ్మాయిని చదివించుకొని ఈ రోజు డిఎంఎల్టీ చేసి అమ్మాయి ఏదో ఉద్యోగం చేస్తున్న మూమెంట్ లో కూడా వీడు డ్రాప్ చేసి అమ్మాయిని తీసుకుపోయి నాలుగు నెలల లోపలే చంపేసిన సందర్భం ఇది ఇది అన్యాయంగా ఉన్నాం అందువలన ఆ కుటుంబానికి సమగ్ర విచారణ జరిపి ఆ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వమే అన్ని విధాల సహాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం అదే విధంగా ఎస్ పరిహారం అదేవిధంగా ఆ కుటుంబంలో ఉద్యోగం కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అందువలన ఇమిడియట్లు ఈ కేసు కట్టి రూరల్ డిఎస్పీ గారు రూరల్ సిఐ గారు సమగ్ర విస్తరణ చేసినందుకు వాళ్ళకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఆ ఈ కేసు లాస్ట్ అయ్యే వారికి వాళ్ళకు గురిశిక్ష పడే వరకు కూడా పోలీసులు మా కుటుంబాలకే సహకరించాలని కోరుతూ చొరవ తీసుకుంటా మాటి మళ్ళమ్మ వాళ్ళంత వాళ్ళందరూ వరకట్టని చేయాలి ప్రేమించాడయ్యా నేనున్నవాడు వద్ద చెప్పను రాట రాలేదయ్యా అన్నప్పుడు నాకు వాడే కావాలా చచ్చిపోయిన వాడే బ్రతికిన వాడే కావాలన్నాడయ్యా నా బిడ్డను అందరిగా చెప్పేది వాడు చే నా బిడ్డని

పిల్లలు ఉంటారు వాళ్ళందరూ ఇలాంటి పరిస్థితికి రాకూడదు ప్రతి ఒక్క ఇట్లా ఆడబెట్టి ఉంటుంది అలాంటి బిడ్డలకి న్యాయం జరగాల ఇంకొక బిడ్డ తప్పు పడకూడదు తప్పు చేయకూడదు అంటే ఈ బిడ్డకి న్యాయం జరగాల నాలాంటి తల్లి ఎంతో మంది లోపల ఉంటారు వాళ్ళు ఇలాంటి నాలాంటి తప్పు పడకూడదు ఇలా ఇలాంటి వాడికి శిక్ష చేస్తే నా బిడ్డకి న్యాయం జరగదు ఇంకొక బిడ్డకి న్యాయం జరగదు నా బిడ్డకి న్యాయం జరిగేలాగా మీరు చెయ్యాలి నా బిడ్డని నాలుగేళ్ల క్రితం ప్రేమ పిచ్చి చేసుకొని నా బిడ్డని అన్యాయంగా మోసం చేసి నా బిడ్డని ఊరు చంపేసి ఇప్పుడు బాడీని ఇస్తే ఎవరు సహాయం చేస్తారయ్యా నాకు నా బిడ్డని నా కాపాడి నాకు న్యాయం చేసి నిన్ననంగా చంపేసి రామచంద్రారెడ్డి హాస్పిటల్లో చేర్పించి అబ్బాయికి అయ్యి అబ్బాయి వచ్చి దొంగిపోతే మేము వచ్చి అందరూ వచ్చి మాదిగుల ప్రతి ఒక్కరు ఆడపిల్లలు వచ్చి ఇక్కడికి వచ్చి గొడవ చేస్తే బీఎస్పీ సార్ ఏమంటే ఎంక్వైరీకి తీసుకెళ్ళారు అన్నీ తెలుసు సార్కి సిఎస్ఆర్కి మాకేమంటే సరేనమ్మా మేము తీసుకొని వస్తామన్నారు తీసుకొచ్చారు కూడా పొద్దున్న లోపల తీసుకొచ్చారు పేపర్ స్టేట్మెంటు సాక్షి పేపర్కి ఏ ఎవరు ఇచ్చారు స్టేట్మెంటు ఇట్లాగెందుకు మా మహిళలు అంటే మాదిగ మహిళలు అంటే ఎంత అనగదొక్కి చులకనగా చూస్తున్నారు వీళ్ళకి ఎంత డబ్బు ఇస్తే ఈ సాక్షి పేపర్ వాళ్ళు వచ్చి వీళ్ళు చెప్తారు మా మా బిడ్డ బా బాధ వాళ్ళకి అంత ఇదిగా ఉందా ఎవరు ఇస్తారు అసలు కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు సాక్షి పేపర్ ఖచ్చితంగా మేము పరువు నష్టం దేవా మా బిడ్డకి జరిగింది మాకు తెలుసు మా గురించి వాళ్ళు రాసుకోవడానికి ఎవడు ఇచ్చాడు వాడికి సాక్షి పేపర్ రోడ్కి ఎవడు ఇచ్చాడు ఎవరు చెప్తే రాశారు ఎవరు ఎవరు అసలు రాస్తున్నారు మా బిడ్డ వాళ్ళు మాకు తెలుసు నాకు కొడకల్లారా ఒక్కొక్కరిని చెప్తున్నాను మీకు ఎప్పుడైనా సరే మా మాదిక జోలికి వస్తే ఎక్కడైనా సరే దేంట్లో కూడా ఒప్పుకోము దేనికైనా సరే మేము చెప్తాము మా పిల్లలకు న్యాయం జరగకపోతే మేము ఒక్కొనే సమస్య లేదు నేను sample తెలుసుకోకుండా ప్రెసోల్ అయినా సరే ప్రెసోల్ అంటే మీరంటే మాకు ఎంత గౌరవం ఉంది ఆ గౌర움을 యాక్నాలెడ్జ్ చేసుకోవద్దు సాక్షి పాపరావుడికి ఈ స్టేట్మెంట్స్ ఇచ్చినావా మాడగడ మాకు తెలియాలి ఏ ఎవరు చెప్తే రాసుకున్నారో సాక్షి పాపరావుడికి నేనొక్కడినే ఇక్కున్నాను వాట్ చెప్పండి ఆ బాతులకు సంబంధం